మా క్యాండిడేట్ తోటి మా హేమా శ్యామల అని కార్పొరేటర్, సీతాఫల్ మండి కార్పొరేటర్ తిరుగుతుంటేనే ఆమె నువ్వు ఎందుకు తిరుగుతున్నావు అన్నారు. మరి అదే భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం గారు వారి కాన్వాయ్ తోటి అన్ని బూతులు తి- తిరగడం జరిగింది. ఎమ్మెల్యేలు తిరిగిండ్రు, ఒక ఎంపీ మన రామచంద్ర నాయక్ తిరిగిండు, శంకర్ నాయక్ తిరిగిండు, అధికార పార్టీ ఎమ్మెల్యే. వీళ్ళందరూ తిరిగి ప్రజల్ని ఒక అంటే అన్ని ఆశ పెట్టే కాడికి ఆశ పెట్టిండ్రు, ధన ప్రభావం పోయే కాడికి ధన ప్రభావం జరిగింది. ఇంకా మూడేళ్ళు మేమే ఉంటాం, ఈ పార్టీ కాదు కదా, మేము అధికారంలో ఉంటాం కదా అని వాళ్ళు చెప్పిండ్రు. సాక్షాత్తు సీఎం గారు కూడా మీటింగ్లో మీకు పథకాలు రావు, మీకు వచ్చేటివి బంద్ అవుతాయి, ఈ స్కీములు పోతాయి, ఈ ఈ పథకాలు పోతాయి, ఇవన్నీ బంద్ అవుతాయి బీఆర్ఎస్ కోటేస్తే అని సాక్షాత్ సీఎం గారు కూడా బహిరంగ సభలో చెప్పడం జరిగింది. అది ఎక్కువ గరీబ్లు, మిడిల్ క్లాస్లో మిడిల్ క్లాస్ ఉన్న సెగ్మెంట్ ఎక్కువ ఉంది. వాళ్ళు సీఎం గారి మాటలిని కొంత ఏమైనా భయపడి మరి ఆ విధంగా జరిగిందా, ధన ప్రభావం వల్ల జరిగిందా, ఏదో జరిగింది. మొత్తానికి వాళ్ళు గెలిచినాని సంతోషంగా ఉన్నారు. మేము ఓడిపోయినామని పెద్ద బాధ ఏం లేదు. మాకు స్థానికంగా మా కార్ ఎమ్మెల్యే గారు చనిపోయినా, వారి సతీమణి గారు పోటీ చేసినా, కార్యకర్తలు భయభ్రాంతులకు గురి చేసినా మరి మాకు డెబ్బై ఐదు వేల పైన చిలుక ఓట్లు వచ్చినాయి.